మల్కాజిగిరిలో ట్రాఫిక్ సమస్యలు తగ్గించేందుకు కీలకమైన అడుగు పడింది. నేరేడ్మెట్ వాజ్పేయి నగర్ వద్ద నిర్మించబోయే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ పనులకు రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర రైల్వే శాఖ సుమారు డెబ్బై ఐదు కోట్ల నిధులు కేటాయించింది. దీంతో బీజేపీ కార్పొరేటర్లు, నాయకులు వాజ్పేయి నగర్ రైల్వే బ్రిడ్జ్ ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా బీజేపీ కార్పొరేటర్లు రాజ్యలక్ష్మి, సునీత, శేఖర్ యాదవ్లు మాట్లాడుతూ మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ చొరవతోనే ఈ నిధులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. అయితే మల్కాజిగిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి దీన్ని తన కృషి ఫలితమని చెప్పుకోవడం సొమ్మొకటిది సోకొకటిది అనే సో సామెతలా ఉందని ఎద్దేవా చేశారు. రోడ్డు, వంతెన నిర్మాణానికి కేంద్రం నుంచి నిధులు మంజూరు చేసినందుకు ప్రధాని నరేంద్ర మోడీకి కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ వాజ్పేయి నగర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము, వాజ్పేయి నగర్ గేట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఆర్యూబి శాంక్షన్ అయింది. అంటే మా బీజేపీ గవర్నమెంట్ లో మా మోదీ గారి చొరవ వల్ల అండ్ మా ఈటల రాజేందర్ గారు ఎంతో కృషి చేశారు. అంటే బోర్డుని కన్విన్స్ చేసి, అలాగే రైల్వే మినిస్ట్రీని కన్విన్స్ చేసి road and rail and bridge వస్తుంది మనకి. ఇది అసలు ఎంత మందికి ఎంత ఇన్ ఇన్కన్వీనియంట్ గా ఉండిందంటే మీట్ కిలోమీటర్లు కిలోమీటర్లు ఇటు అటు కూడా ట్రాఫిక్ నిలబడిపోయి ఉండేది. అట్లాంటిది hundred percent central government funds అంటే రైల్వే బోర్డ్ శాంక్షన్ చేసింది nearly seventy four crores of money, seventy four crores compensation కూడా. ఇక్కడ ఇల్లు కూడా కొన్ని ఎక్విజిషన్ అవ్వాల్సి ఉంటుంది. వాటన్నిటికీ కూడా కాంపోజి కాంపన్సేషన్ కూడా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. అంటే మన మోదీజీకి చాలా పెద్ద నమస్కారము. అలాగే మన వైష్ణవ్ జీ గారికి కూడా, రైల్వే మినిస్టర్ అయిన వైష్ణవ్ వైష్ణవ్ గారికి కూడా ధన్యవాదాలు. మా ఎంపీ ఈటల రాజేందర్ గారు కంటిన్యూస్ గా వాళ్ళ వెనకాల పడి, అంటే వాళ్ళని కన్విన్స్ చేసి, ఎందుకంటే మన స్టేట్ గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితిలో లేదు.
అందరికీ జై శ్రీరామ్. నిజంగా మల్కాజ్గిరి వాసులకి ఈరోజు ఎంతో శుభదినం. ఒక పెద్ద బడ్జెట్, ఒక పెద్ద అమౌంట్ డెబ్బై ఐదు కోట్లు అనేది గతంలో ఎప్పుడు మల్కాజ్గిరికి రాలేదు. ఇప్పుడు వచ్చిందంటే అది కేవలం ఈటల రాజేందర్ గారి వల్లనే. ఒక ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ, మా మన భారతదేశంలోని అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం. ఆ పార్లమెంటు నియోజకవర్గానికి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ గారు. ఒక ఎంపీకి కేంద్ర మంత్రులతో, కేంద్రంలో ఉన్న వ్యవస్థలతో రాపో ఉంటుంది, కానీ ఒక ఎమ్మెల్యేకి ఎలా ఉంటుందో నాకైతే అర్థం కావడం లేదు. అయితే గతంలో వాళ్ళ నాయకులే చెప్తుండే, కేసీఆర్ గారు అంటుండే కదా, మంది కూటిన వాళ్ళు మా పిల్లలను ముద్దాడతారు అని. అది బీఆర్ఎస్ వాళ్ళు ఆలోచించుకోవాలి, అది ఎవరికి వర్తిస్తుందో. అసలు మీరు మల్కాజ్గిరిలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండా ఈ పాలాభిషేకాలేంటో, ఈ ఫ్లెక్సీలేంటో, ఈ సంబరాలేంటో మాకు అర్థం కావట్లేదు. సరే, సంతోషపడండి, అందరూ సంతోషపడాలి. మల్కాజ్గిరిలో అందరూ సంతోష సంబరాలు చేసుకోవాలి. ఎందుకంటే అటువంటి సందర్భం ఇది. డెబ్బై ఐదు కోట్ల నిధులు అనేటివి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ ఎవ్వరూ తీసుకురాలేదు. కాంగ్రెస్ హయాంలో తీసుకురాలేదు, బీఆర్ఎస్ హయాంలో తీసుకురాలేదు. పదకొండు సంవత్సరాలు మీరు ఇక్కడ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు ప్రతి ఐదు నిమిషాలకోసారి నరకం అనుభవిస్తున్నారు. ఇక్కడ కిలోమీటర్ల మేర ఇక్కడ వాహనాలన్నీ ఆగిపోయి ఉంటాయి. అయినా చూస్తూ మీరు పదకొండు సంవత్సరాలు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు శాంక్షన్ అయినాక మేం చేసినాం మేం చేసినాం అంటే మాకైతే సిగ్గు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మాకైతే తెలియదు, కానీ మీరు మీరే ఆలోచించుకోండి ప్రజలారా, మీరు గుర్తించండి ఎవరు పనిచేస్తారు. గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే మేము ధర్నా చేసినాం. ఇక్కడ వాజ్పేయిలో, ఇక్కడ వాజ్పేయి నగర్లో ఆర్యూబీ కావాలని బీజేపీ ప్రతి కార్యకర్త ధర్నా చేసిండు. కనీసం అందుకు సపోర్ట్ కూడా చేయలేని పార్టీలు ఈరోజు మేము చేసినామని చెప్పుకుంటున్నాయి. చెప్పుకోండి, చేసిందంతా ఈటల రాజేందర్ గారు. కేంద్ర మంత్రి, రైల్వే మినిస్టర్, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎన్నోసార్లు కలిసిండ్రు. మీరు కావాలంటే ఆయన ఫేస్బుక్, ఆయన ఆయన సోషల్ మీడియా చూడండి, ఆయన లెటర్ ఇచ్చిండు. కేంద్ర మంత్రితో కలిస్తే, కేంద్ర మంత్రి నిధులు మంజూరు చేస్తే ఇవి మంజూరు అయినాయి. కానీ ఏదో ఊరికే ఆ రైల్వే డిపార్ట్మెంట్ అధికారులకు ఇస్తే, లెటర్లు అధికారులకు ఇస్తే నిధులు మంజూరు అవ్వవండి. నిధులు వాళ్ళ అధికారులు వచ్చిన నిధులని పని చేయించడానికి వాళ్ళు ఉన్నారు, కానీ నిధులు ఇవ్వడానికి వాళ్ళు లేరు. ఇది అర్థం చేసుకుంటే మంచిది. ఈ సందర్భంగా ఏదైతే ఏమి రాజేందర్ గారైతే మా కోసం పని చేస్తున్నారు, మల్కాజ్గిరి ప్రజల కోసం ఆహర్నిశలు పనిచేస్తున్నారు. అటువంటి నాయకుడు ఉన్నందుకు, గెలిపించుకున్నందుకు మేము గర్వపడుతున్నాం. మల్కాజ్గిరి ప్రజలు గర్వపడుతున్నారు.
సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అమౌంట్ ఏదైతే ఉన్నదో అదంతా totally hundred percent funding by central government. Modiji గారికి ధన్యవాదాలు. అదేవిధంగా రైల్వే మినిస్టర్ శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా నితిన్ గడ్కరీ గారికి ధన్యవాదాలు. ఏ government ten years T R S government ఉండే వాళ్ళకి చేతన కాలే. ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ చేతులు ఎత్తేసారు. ఎందుకు అంటున్నానంటే ఒక ముప్పై తొమ్మిది కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఫండ్ చేయాల. డెబ్బై ఐదు డెబ్బై ఐదులో ముప్పై తొమ్మిది కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఫండ్ చేయాలి, కానీ ఫండ్ చేయలేని పరిస్థితి. అంటే ఇదివరకు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఎంపీగా ఉండే ఏం చేశారు? జీరో.
వాళ్ళతో చేతన కాలేదు. చేతన అయ్యేది ఒకటే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ. ప్రజలందరూ కూడా మనకు ఓటేసి గెలిపించిన తర్వాత one one and half year తర్వాత సెవెంటీ ఫైవ్ క్రోర్స్ మన ఈటల రాజేందర్ గారు మన గురించి, మన మల్కాజ్గిరి భవిష్యత్తు గురించి తీసుకొచ్చారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డెబ్బై ఐదు కోట్లు హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ అంటే ఒకే ఒకే వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు ముందుకెళ్ళేసి ఇదంతా కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కంటిన్యూస్గా కంటిన్యూస్గా దీని గురించి పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలు ప్రజలకు అందరికీ నమస్కారం. ఎందుకంటే మీరు ఓటేసిన తర్వాత మాకు వచ్చిన పవరు డెబ్బై ఐదు కోట్లు. అంటే మేము ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, అంటే మనకు డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే మేము ఏం చేయగలుగుతాం అనేది దీన్ని బట్టి మీకు తెలుసుకోవచ్చు. ప్లీజ్ అందరికీ కూడా వచ్చే ఎలక్షన్స్లలో మన డబుల్ ఇంజన్ సర్కారు వస్తుంది. మన మల్కాజ్గిరి రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు.
Please like, share and subscribe.